Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే దొండకాయల వేపుడునైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, విడివిడిగా చాలా బాగుంటుంది. చాలామంది దొండకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు ముద్దగా అయిపోతుందనమాట. ఆ విధంగా ముద్దగా కాకుండా మంచి రుచితో విడివిడిగా అయితే వస్తుంది. నేను చేసుకున్నట్లు మీరు చేసుకున్నట్లయితే. ఇప్పుడు ఈ దొండకాయల ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఈ ఫ్రై కోసం అయితే దొండకాయలను తీసుకోండి. దొండకాయలు చాలా లేతగా ఉండే దొండకాయలను అయితే తీసుకోండి. ముదురుగా ఉండే దొండకాయ అయితే బాగోదు కదా, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ దొండకాయలను తీసేసుకొని చక్కగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని ఇక్కడ నేను చూపెట్టినట్టుగా ఈ నెలగా సన్నగా అయితే కట్ చేసేసుకొని కాస్త గాలికి అయితే ఆరనివ్వండి, తడి అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి స్టవ్ని వెలిగించి కడాయి పెట్టుకోండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండు మిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ రెమ్మలు దానిపైన ఉండే పొట్టును తీసేసి ఎక్కువగా కొంచెం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దోరగా ఫ్రై చేసేసుకోవాలి. దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలను వేసేసుకొని అందులో టేస్టీకి తగ్గ సాల్ట్, స్పైసీకి తగ్గట్ట కారం, పసుపు, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై పైన అయితే మూత అనేది అస్సలు పెట్టుకోవద్దండి. మూత పెట్టుకోకుండానే స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా, కారం, పసుపు, సాల్ట్ అంతా కలిసేటట్టుగా అయితే చక్కగా కలిపేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకాస్త ఫ్రై అవ్వాలి. కాసేపు అయ్యాక చూస్తున్నారు కదా, సగం అయితే కుక్ అయింది, ఇంకాస్త అయితే కుక్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా సగం అయితే ఉడికిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మూత అనేది అస్సలు పెట్టుకోవద్దు. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టేనండి. చక్కగా ఫ్రై అయిపోయింది, విడివిడిగానే వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే మనం ఈ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. చల్లారిన తర్వాత ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
చూస్తున్నారు కదండి, ఎంతో రుచిగా ఉండే దొండకాయల వేపుడు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా తక్కువ టైంలో కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలామందికి దొండకాయలు అంటే చాలా ఇష్టం అండి. ఎక్కువ మంది నాకు తెలిసి ఇష్టంగా తింటూ ఉంటారనమాట. నాకు కూడా చాలా ఇష్టం దొండకాయల ఫ్రై అంటే. మరి మీకు కూడా ఈ దొండకాయల ఫ్రై అనేది నచ్చిందా? మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్తోనే కాదండి, రైస్లోకి బాగానే ఉంటుంది. అదేవిధంగా రోటీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. అన్నంతో మనం ఓన్లీ సాంబార్ కానీ రసం కానీ ఏది చేసుకున్నా ఒక్క ఫ్రై ఉంటే చాలండి, టేస్టీగా మనం చక్కగా భోంచేసేసేయచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.